అస్తమయం ఉదయం కలుగాక అంటే అది సూర్యచంద్రులు లేవు కదా వాస్తవానికి.
ఓకే
Very good.
అయితే అక్కడ వచ్చేసి నాలుగో దినాన సూర్యచంద్రులు చేశాడు సార్, మీరు అది గమనించండి.
okay okay brother.
Okay sir, class
So మేము ఆన్సర్ చెప్తాం, మేము వినండి, మీరు వినండి బ్రదర్.
Okay.
okay sir.
మీరు ఇందాక చెప్పిన దాన్ని కొంత మరొకసారి తిరిగి జ్ఞాపకం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఆదికాండం ఒకటవ అధ్యాయం ఒకటవ వచనంలో ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను అనే స్టేట్మెంట్ ఉంది. అది మనకేం తెలియచేస్తుంది అని అంటే దేవుడు సమస్తాన్ని సృష్టించాడు. భూమిని ప్రత్యేకంగా అక్కడ మెన్షన్ చేయడం జరిగింది. ఆకాశములు హీబ్రూ భాషలో షమాయీం అని ఉంటుంది. ఆ షమాయీం అనేది ఎప్పుడూ కూడా బహువచన రూపంలోనే ఉంటుంది హీబ్రూ భాషలో. సో దాని అర్థం ఏమిటి అని అంటే సమస్తం, కలిగించబడిన సృష్టించబడిన సమస్తం అని మనం గ్రహించాలి. ఎందుకంటే నేను ఇందాక మీకు రెఫరెన్సెస్ అన్ని చెప్పాను, పాత నిబంధన నుంచి క్రొత్త నిబంధన నుంచి.
అవును అవును అవునండి.
సో దాన్ని బట్టి చూస్తే మొదటి వచనం మనకు ఖచ్చితంగా దేవుడు ఆల్రెడీ సమస్తాన్ని సృష్టించారు. ఇప్పుడు ఫోకస్ భూమి మీదికి షిఫ్ట్ చేశారు. సో భూమి మీద ఆ నక్షత్రముల నుంచి వెలుతురు రాకుండా ఉండడానికి ఏదో అభ్యంతరం ఉండి ఉంటుంది. ఆ అభ్యంతరాన్ని దేవుడు తొలగించి భూమి మీదికి ఆ జగా జలాలపై అగాధం ఉండడాన్ని తొలగించి వెలుతురు వచ్చేటట్లు చేశారు. వెలుతురిని చీకటిని విభజించారు. రాత్రి పగలు కలిగేటట్లు చేశారు. మొదటి దినమైంది అన్నారు.
అవునండి.
ఎలా అయింది అంటే నేను చెప్పాను, భూమి తన కక్ష చుట్టూ తాను, దాన్ని కక్ష అంటారు, దాని చుట్టూ తాను తిరుగుతున్నప్పుడు లైట్ వచ్చేది ఇటు నుంచి అనుకోండి.
అవును.
సో భూమి ఏ భాగమైతే లైట్ వచ్చే దిశలో ఉంటుందో ఆ భాగానికి వెలుతురు పడుతుంది, అది పగలు వాళ్లకు. అదే టైంలో అవతల వైపు ఉన్న వాళ్ళకి చీకటి అవుతుంది. ఇప్పుడు మనకి ఇండియాలో ఉన్న వాళ్ళకి చీకటి అవుతుంది. ఇదే టైంలో మనకి అవతల వైపు ఉన్న అమెరికన్స్కి వాళ్ళకి పగలవుతుంది.
పగలవుతుంది.
సో ఆ విధంగా పగటిని వే రాత్రిని వేరు చేశారు. ఎలా అంటే భూమిని దాని యొక్క కక్షపై స్థిరపరిచి అది దాని చుట్టూ తాను తిరిగేటట్లు చేసి ఉంటారనమాట ఆనాడు.
ఓకే.
సో కాబట్టి రాత్రి పగలు అవటానికి కావాల్సింది ఏమిటి అని అంటే వెలుతురు ఒకటి రావాలి, భూమి తన చుట్టూ తాను తిరుగుతూ ఉండాలి, అది ముఖ్యం. సో అది ఉంది కాబట్టి మొదటి దినమైంది, రెండవ దినమైంది, మూడవ దినమైంది. నాలుగో దినం వచ్చేసరికి మీరు అన్నట్లు భూమి మీద వెలుగుచ్చుటకును పగటిని రాత్రిని ఏలుటకును వెలుగును చీకటిని వేరుపరచుటకును దేవుడు ఆకాశ విశాలమందు వాటి నుంచెను. వేటిని?
నక్షత్రములను చేసినట్లు మనం అక్కడ చూస్తున్నాం పదహారో వచనంలో. పెద్ద జ్యోతిని చిన్న జ్యోతిని అంటే సూర్యుణ్ణి చంద్రుణ్ణి నక్షత్రములను చేసెను అని చూస్తున్నాం.
చంద్రుడు. అవునండి.
అయితే చేసెను అనే మాటకును మొదటి వచనములో ఉన్న సృష్టించెను అనే మాటకు తెలుగులోనే మనకు భేదం కనిపిస్తుంది. మొదటి వచనంలోనేమో సృష్టించెను లేక సృజించెను అనుంది, ఇక్కడ పదహారో వచనములోనేమో చేసెను అనుంది.
అవునండి.
ఎందుకట్లా ఉంది అని ఎప్పుడైనా మీరు ఆలోచించారా? జాగ్రత్తగా బైబిల్ చదివే వాళ్ళైతే ఆలోచించి ఉండాలా. దానికి కారణం ఉంది. హెబ్రీ భాషలో మొదటి వచనములో బారా అనుంది, సృజించెను అని ట్రాన్స్లేట్ చేయబడింది. పదహారో వచనంలో చేసెను అనేది ఆశ అనే మాట నుంచి వచ్చింది. ఈ బారా అండ్ ఆశ అనే మాటల మధ్య చాలా భేదం ఉంది.
ఓకే.
బారా అనేది ఎప్పుడైనా సరే ఒరిజినల్ క్రియేషన్, మొట్టమొదటిసారిగా ఏదైనా చేయబడినప్పుడు బారా అని ఉంటుంది. లేని దానిని సృష్టించడానికి బరా అని ఉంటుంది. అలాగే ఒకవేళ ఉన్న పదార్థాన్ని తీసుకొని చేసినా ఇంతకు ముందు లేనటువంటి లక్షణాలతో దేన్నైనా సృష్టిస్తే అక్కడ కూడా బరా అని వాడటం జరిగింది. సో ఇక్కడ ఆది అందు దేవుడు భూమి ఆకాశములను సృజించను అంటే శూన్యము నుంచి సృజించను, అంతకుముందు ఏమీ లేదు, ఇప్పుడు వాటిని మొత్తాన్ని సృజించారు.
సృజించారు. సృజించారు.
అందుకని దానికి బరా, అది ఒరిజినల్ క్రియేషన్ కాబట్టి శూన్యము నుంచి సమస్తాన్ని సృష్టించారు కాబట్టి ఆ మాట వాడటం జరిగింది.
ఓకే.
ఈ పదహారవ వచనంలోనికి వచ్చేసరికి జరిగింది అది కాదు, వేరేది. ఉన్న దానిని తీసుకొని అమర్చినట్లు తెలుస్తుంది. ఎందుకంటే ఆశ చేసెను అనే మాటను ఎక్కడి నుంచి మనం ట్రాన్స్లేట్ చేశామంటే ఆశ అనే హీబ్రూ మాట నుంచి చేశాం. ఆ ఆశ అనే మాటకు మూడు నాలుగు వేరు వేరు అర్థాలు ఉన్నాయి. ఒకటి ఏమిటి అని అంటే వర్క్డ్ ఆన్ అంటే ఉన్నదాని మీద పనిచేశాను అని అర్థం.
ఓకే.
లేకపోతే బ్రాట్ ఫోర్త్ అంటే ఇప్పటి వరకు ఎక్కడో హిడెన్ గా ఉన్నదాన్ని ముందుకు తీసుకొని వచ్చాను అనే అర్థం ఉంది.
ముందుకు తీసుకొని. ఓకే.
ఆ తరువాత అప్పటికే ఉన్న పదార్థమును ఉపయోగించి దీనిని చేసెను అనే అర్థం కూడా ఉంది. లేకపోతే ఉన్న దానిని ఒక పని నిమిత్తం సిద్ధపరచను అనే అర్థం ఉంది. సో వీటన్నిటిని బట్టి మనకి ఇక్కడ అర్థం ఏవుతు అవుతుంది అని అంటే సూర్యుణ్ణి చంద్రుణ్ణి ఆ రోజున క్రొత్తగా సృష్టించారు అనేది కాదు, కానీ ఉన్న వాటిని భూమికి పాయింట్స్ ఆఫ్ రెఫరెన్స్గా అమర్చెను.
ఓకే.
సో ఆనాటి నుంచి భూమికి సూర్యునికి మధ్య, భూమికి చంద్రునికి మధ్య ఒక నిర్దిష్టమైనటువంటి సంబంధాన్ని ఏర్పరచి అమర్చారు.
ఓకే. ఎలాగైతే మరి భూమి మట్టి నుండి మానవుని చే చేసిందో అదే.
ఆ అది మానవులను సృజించారో అలాగే.
ఓకే.
అందుకే మానవుల సృష్టి విషయంలో చాలా విశేషంగా మనం ఏం చూస్తాము అని అంటే ఆ మొదటి అధ్యాయం ఇరవై ఆరు నుంచి ఇరవై ఎనిమిది వరకు చూసినా, రెండో అధ్యాయంలో చూసినా మానవుల సృష్టి విషయంలో బరా ఆశ రెండు ఉన్నాయి. ఎందుకని? ఉన్న మట్టిని తీసుకొని రూపాన్ని కలిగించారు, అది చేశాను, అది ఆశ.
ఓకే.
కానీ అంతవరకు లేనటువంటి ఆత్మను జీవాత్మను ఇచ్చేటట్లు ఆయన నాసికారంధ్రములలో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మ ఆయను.
హుహు.
అది అంతకుముందు లేదు ఆత్మ.
ఓకే.
సో అది ఫస్ట్ టైం వచ్చింది కాబట్టి అక్కడ బరా ఉంది. సో మానవులను చూసినా సృష్టిని చూసినా శూన్యము నుంచి ఇంతకుముందు లేనిదాన్ని దేవుడు సృష్టించారు, అక్కడ సృష్టించను అని వాడబడింది.
ఓకే. హ్మ్. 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 హ్మ్.
ఉన్నదానిని తీసుకొని తిరిగి మరలా అమర్చడం కానీ దాని నుంచి వేరే దాన్ని చేయడం కానీ దాన్ని ఆశ అని అంటున్నారు.
హ్మ్. హ్మ్.
సో దీన్ని బట్టి నాలుగవ దినమున సూర్యుడిని క్రొత్తగా సృష్టించినట్లు మనం అనుకోవాల్సిన అవసరం లేదు, చంద్రుణ్ణి క్రొత్తగా సృష్టించినట్లు మనం అనుకోవాల్సిన అవసరం లేదు, నక్షత్రములను క్రొత్తగా సృష్టించినట్లు అనుకోవాల్సిన అవసరం లేదు.
హ్మ్. హ్మ్. ఓకే.
అప్పటి వరకు కొన్ని నక్షత్రములే కనిపిస్తూ ఉండొచ్చు, ఇప్పుడు ఎక్కువ నక్షత్రాలు భూమి మీద కనిపించేటట్లు, సూర్యునికి భూమికి మధ్య ఒక నిర్దిష్టమైన సంబంధం ఏర్పడేటట్లు, భూమికి చంద్రుడికి మధ్య ఒక ఖచ్చితమైన సంబంధం ఏర్పడేటట్లు వాటిని అమర్చను అని అర్థం చేసుకుంటే మంచిది.
హ్మ్. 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 ఓకే అండి.